Hello hi, it's me Vijaya Bommarillu.
Hello hi అండి, welcome to my channel. సమ్మర్ హాలిడేస్ ఇచ్చే ఇన్ని రోజులకి మా పిల్లల్ని తీసుకుని అయితే మా అమ్మగారింటికి వెళ్తున్నాను. ఇంతవరకు వెళ్ళలేదండి, ఎందుకంటే ఈ సంవత్సరం ఎండలు బాగా అనిపించాయి నాకు. అందుకని కొంచెం క్లైమేట్ కూల్ అయ్యాక వెళ్దాం అనిపించి ఇంకా అందుకని వెదర్ మొత్తం చల్లబడ్డాక అయితే నేను మా అమ్మగారింటికి వెళ్తున్నాను. ఇదిగోండి, ఇది వెళ్ళే రూట్ అన్నమాట. మా అమ్మగారి ఊరు మచిలీపట్నం. మేము విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే రూట్ ఇదంతా. ఎందుకో నాకు మీతో షేర్ చేయాలనిపించింది, నాకు కూడా మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. నేను మ్యాక్సిమం నేను కవర్ చేయడానికి చూస్తాను మొత్తం. నాకు తెలిసి అంతా అంటే అవ్వదు కదండి, నాకు వీలున్నంత వరకు కవర్ చేసి మీకు చూపిస్తాను. మొత్తం పచ్చగా ఉందండి, అటు ఇటు చూసినా కూడా పచ్చగా కనిపిస్తుంది వాతావరణం అంతా. దాంతో క్లైమేట్ మబ్బు పట్టేసింది, బాగా వాన పడేటట్టు. నేను అదే అనుకుంటున్నాను, ఇంటికి వెళ్ళేలోపు వాన పడకూడదని, కొంచెం అన్ఈజీగా ఉంటుందిగా అందుకని. మా పిల్లలైతే ఈ క్లైమేట్ చూసి హ్యాపీగా అనిపించింది, చల్లగా ఉంది వాళ్ళకి. మేము బయలుదేరేసరికి టైం వచ్చేసి 2:30 3 అట్లా అవుతుందన్నమాట. ఇంటికి వెళ్ళేసరికి లిటర్లీ 5 అయిందండి, ఎందుకంటే మధ్యలో కొంచెం ఆపేశాడు డ్రైవర్ కొంచెంసేపు. అక్కడక్కడ ఇల్లులు, చుట్టూ పచ్చగా చాలా బాగుంది కదండి. నాకు కూడా అలాగే ఉండాలి, మొత్తం ఇల్లులు ఉండి క్లమ్జీ క్లమ్జీ కాకుండా చుట్టూ పచ్చగా ఉండి వాతావరణం, మధ్యలో ఇల్లు ఉంటే ఆకుకూరలు, ఫ్రూట్స్, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ మన సొంతంగానే మనం ఆర్గానిక్గా పండించుకుంటే మన హెల్త్ పరంగా కూడా బాగుంటుందని నేను ఎప్పుడైనా సరే నాకు అట్లా ఇష్టం అండి. ఇల్లు అనేది అలా ఉంటే బాగుంటుందని.
చుట్టూ మొక్కలుండి మంచిగా ఉంటే నేచర్ మంచి ఆక్సిజన్ వస్తుందని, హెల్త్ పరంగా బాగుంటుందని నా ఒపీనియన్.
ఇంకైతే ఇంకా వెళ్తున్నాము. లిటర్లీ ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి వన్ అవర్ గడిచింది మేము బస్ ఎక్కాక. ఇంకా హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది, ఎందుకంటే మధ్యలో ఆపేశాడు కదండి. ఇంకా మా పాపలు అయితే అడుగుతున్నారు ఇంకెంతసేపు పడుతుందమ్మా అని, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ తమ్ముడిని చూడాలని. నేను మా సిస్టర్ అండి, మా అమ్మకి అయితే మా సిస్టర్కి బాబు, చిన్న బాబు, నాకు ఇద్దరు పాపలండి. ఇంకా మా పిల్లలన్నా మా అక్క బాగా చూస్తుంది, నేను బాబు అంటే బాగా ఇష్టపడతాను. దాంతో పిల్లలంటే మా అక్కకి చాలా ఇష్టం అండి.
మా చిన్నమ్మాయి అయితే లిటరలీ చాలా ఇష్టపడుతుంది మక్క. నాకు కూడా బాబు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా పిల్లలిద్దరికీ ఎప్పుడెప్పుడు తమ్ముని చూడాలా అని చెప్పేసి ఎగ్జైట్మెంట్గా అయితే కూర్చున్నారు, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని. ఇంకా స్టార్టింగ్ అయితే వచ్చేసాము. ఇది 3 స్తంభాల సెంటర్ అంటారు కదండి, అక్కడ దాకా అయితే వచ్చేసాము ప్రజెంట్. ఇంకా అక్కడి నుంచి కరెక్ట్గా 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ లేకపోతే కనుక. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఒక 5 మినిట్స్ అట్లా 7 మినిట్స్ పడుతుందండి కోనేరు సెంటర్ వచ్చేసరికి. ఇంకా అక్కడ దిగేసి ఇంకా ఆటో ఎక్కేయాలి మా ముందే ఏరియాకి. ప్రజెంట్ అయితే ట్రాఫిక్ అయితే లేనట్టుగానే ఉందండి. చూద్దాం అసలు ఎంతవరకు ఉంది ఏంటనేది. ఇక్కడ కూడా క్లైమేట్ అట్లాగే ఉంది, చల్లగా. మబ్బు కూడా బాగా పట్టిందండి. ఆ రోజు చాలాసేపు అలాగే ఉంది. ఇంకా వాన పడిద్దా లేదా అయితే అనుకున్నాము. చల్లగా ఉండటం మూలన వీడియో తీస్తున్నాను కదా, నాకేం జర్నీ చేసినట్టుగా కూడా అనిపించలేదు అన్నమాట. మా ఊర్లో కూడా చెట్లు బాగుంటాయండి, పచ్చగా ఉంటుంది వాతావరణం. నేను చాలా వరకు ఊరు మొత్తం చూపించలేకపోయాను. కంపల్సరీ మన మచిలీపట్నంలో ఏమైతే ఫేమస్ ఉన్నాయో ఏంటో ఒక రోజు మటుకి ఖచ్చితంగా మీకు వ్లాగ్ తీస్తాను. ఈసారి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా మీకోసం అయితే మంచిగా వీడియో చేసి చూపిస్తానండి. అక్కడ జిల్లా కోర్టు బాబా గుడి, సాయిబాబా గుడి, ఇంకా మన కోనేరు సెంటరు, అక్కడ ఏమైతే ఫేమస్ ఉన్నాయో ప్రతి ఒక్కటి మీకు వీడియో తీస్తాను. ఇంకా మా ఊర్లో ఫేమస్ అంటే మంగినపూడి బీచ్, మీకు తెలియందేముంది, అదొకటి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి చిలకలపూడి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా మీకు ఖచ్చితంగా ఈసారి షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకైతే ఇంకెంత దూరం వచ్చేసామంటే చూస్తున్నానండి. ఇంకా ఇంకా ఇంకొన్ని మినిట్స్లో అయితే కోనేరు సెంటర్ వచ్చేస్తుంది. ఇక్కడ అన్ని హౌసెస్ ఉన్నాయండి. ఇంకొంచెం ముందుకెళ్ళాక అంతా షాప్స్ ఉంటాయన్నమాట, బట్టల షోరూమ్స్ చిన్న చిన్నవి. ఇటు సైడ్ తక్కువ అండి విజయవాడ రూట్లో, మాకు అటు సైడ్ బాగుంటుంది. బాబా గుడి సెంటర్, జిల్లా కోర్టు సెంటర్ అటు సైడ్ అయితే బాగుంటాయి అన్నమాట షోరూమ్స్. ఇంకా మా పిల్లలు అడుగుతున్నారు ఇంకెంతసేపు పడుతుందని. లేదు లేదు వచ్చేసాము అని చెప్పి చెప్తున్నానండి.
ఎప్పుడు వెళ్ళినా కానీ అమ్మగారింటికి కొత్తగానే అనిపిస్తుందండి. ఇంకా వెళ్ళేదాకా ఒక ఎగ్జైట్మెంట్తో కూడిన ఆనందంతో, ఒక ఎమోషన్తో అయితే వెళ్తారు ప్రతి ఆడపిల్ల పుట్టింటికి. మీకు కూడా ఇంతేనా? నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. ఆ హ్యాపీనెస్సే వేరు, మనం మాటల్లో చెప్పలేము. ఆడపిల్లకి పుట్టినిల్లు ఒక బలం అండి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా చెప్పుకోవడానికి. అప్పుడప్పుడు అనిపిస్తుంది కొంతమందికి అమ్మ లేని వాళ్ళకి చాలా బాధ ఉంటుంది, వాళ్ళు అలా బాధని ఎవరితో షేర్ చేసుకుంటారా అనిపిస్తుంది. మేము మా ఇంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా నేను మా అమ్మకి చెప్తానండి. ఇంకా మా మమ్మీ అంటారు, ఎప్పుడైనా సరే సర్దుకుపోవాలమ్మా, జాగ్రత్తగా ఉండండి అని చెప్పిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను మా అక్కతో షేర్ చేస్తానండి ఎక్కువ మా అమ్మ కన్నా. నాకు మా అమ్మ కన్నా మా అక్క అంటే చాలా ఇష్టం. ఎందుకంటే లిటర్లీ తను ఫస్ట్ నుంచి కూడా కష్టపడి కష్టం విలువ తెలిసిన దానిలాగా మంచి చెడు బాగా చెప్పిద్ది. నేను ఏదైనా మిస్టేక్ చేస్తే నువ్వు చేసింది తప్పు, అది అట్లా చేయకూడదు అని చెప్పి చెప్పిద్ది మా అక్క. నాకు చాలా నచ్చిద్ది. నేను బాధపడుతున్నా తను చూడలేదండి. ఇంకా అయితే కొనూరు సెంటర్ వచ్చేసి ఇక్కడ ఆటో అయితే ఎక్కేసాం మా ఇంటికి. మాది కాళీకన్బెట్ అండి. ఇక్కడ నుంచి 7 మినిట్స్ పడుతుంది. ఇక్కడ ట్రాఫిక్ ఏమి ఉండదులేండి. ఇక్కడ కన్యకా పరమేశ్వర టెంపుల్, రవీంద్ర గోల్డ్ అంటారు కదా, 1 గ్రామ్ గోల్డ్, అవి అయితే వరుసగా ఉంటాయండి. అటు సైడ్ రైట్ సైడ్, ఇటు సైడ్ ఫ్రూట్ షాప్స్ అవన్నీ ఉన్నాయండి. మ్యాంగో సీజన్ కదా, మ్యాంగోస్ ఎక్కువ కనిపించాయి నాకు. ఇక్కడ కొన్ని స్కూల్స్ కూడా ఉన్నాయండి. మీకు తెలిసిన వాళ్ళకైతే నేను వీడియో బాగా అర్థమవుతుంది, తెలియని వాళ్ళకైతే కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇంకెక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడి నుంచి వెళ్ళాక కొంచెం దూరం వెళ్ళాక అయితే ఆటో అనేది ఆపేశాడు కొంతసేపు, ఎందుకంటే ఇంకా ప్యాసింజర్ ఎక్కుతారనుకున్నారు. కానీ నేను వద్దు మా వరకే తీసుకెళ్ళమని చెప్పానండి ఆటో అబ్బాయికి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకో లేడీ వచ్చేసి ఆటో ఆపితే సర్లే ఆమెను ఒక్కదాన్ని ఎక్కించుకోమని చెప్పాను. ఇక్కడ నుంచి మా ఇంటికి 20 రూపీసేనండి ఛార్జ్. మా పెద్ద అమ్మాయికి నాకు తీసుకుంటారు, చిన్న పాపకి అయితే తీసుకోరనమాట. ఇంకొంచెం టైంలో అయితే నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. చాలా హ్యాపీగా అయితే నేను ఎదురు చూస్తున్నాను మా ఇల్లు ఎప్పుడు వస్తుందా అని. నాకన్నా లిటర్లీ మా పిల్లలు ఇంకా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఇక్కడ ఇది హాస్పిటల్స్ అండి రెండు. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఇంకా 3 మినిట్స్లో అయితే మా ఇంట్లో ఉంటాము. చాలా స్లోగా వెళ్తుంది ఆటో ఎందుకనో.
ఈ వాతావరణంలో నాకు ఎప్పుడు చూసినా కొత్తగానే అనిపిస్తుందండి. నేను చదువుకునేటప్పుడైతే సైకిల్ మీద, బైక్ మీద వెళ్ళేదాన్ని. ఇదే నేను డైలీ కాలేజీకి వెళ్ళే ప్లేస్ అన్నమాట. నేను అక్కడి నుంచి కోనేరు సెంటర్ దాటి జిల్లా కోర్టు బాబా గుడి అంటారు కదా, అక్కడ దాకండి మా కాలేజీ. దాని పక్కన స్ట్రీట్లోనే మా కాలేజ్ అనమాట. నేను థర్స్డే అయితే కంపల్సరీ గుడికి వెళ్ళేదాన్ని అండి. దగ్గరే కాబట్టి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంకా కాలేజ్కి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా మా ఊర్లో ఫేమస్ అంటే అప్సరా బాదం పాలు మీ అందరికీ తెలుసు కదా, ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది అది అక్కడ. దాంతోపాటు మాకు ఇంకా ఇష్టమైన బందర్ హల్వా, ఇంకా బందర్ లడ్డు, ఇవి కూడా చాలా ఫేమస్ అండి మన మచిలీపట్నంలో. ఇంకా నాకు తెలియక నేను మర్చిపోయిన ఏమైనా ఉంటే కనుక మీకు తెలిస్తే గుర్తు చేయండి. ఈసారి కంపల్సరీ మొత్తం వ్లాగ్స్ తీసి మీకోసం పెడతానన్నాను కదా, ఖచ్చితంగా పెడతానండి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే మా ఊర్లో మీకు తెలిసినవి అడగండి, ఓకేనా? బస్సులు ఇక్కడికి వచ్చేసరికి క్లైమేట్ ఇంకా బాగా మబ్బు పట్టేసింది. ఇక్కడ పట్టీలు కొట్టు ఐడియా ఉందండి, పట్టీలు కొట్టు అంటారు. ఇక్కడ కాలు ఇరిగినా, చేతులు విరిగినా, ఇంకా ఇక్కడైతే కాలు బెనికినా, చేయి బెనికినా ఏదైనా సరే పట్టీలు కొట్టు దగ్గర వేస్తారనమాట. అది కూడా చూపిస్తాను మీకు. అది ఫేమస్ మా ఊర్లో కూడా. చాలామంది ఎక్కువ దూరం నుంచి వేరే వేరే ప్లేస్ నుంచి వచ్చి ఇక్కడ బాగా నమ్మకం అనమాట, తొందరగా సెట్ అవుతుందని ఇరిగిన బోన్ కానీ, అందుకని ఇక్కడ కంపల్సరీ వచ్చి కట్లు వేయించుకుంటారు. చూపిస్తాను, ఇంకొంచెం ప్లేస్లో వచ్చేస్తుంది, ఇంకొంచెం దూరంలో. అదిగోండి అక్కడ బోర్డు కూడా పెట్టారు చూసారా, లెఫ్ట్ సైడ్ మేము వెళ్తుంటే. ఈసారి మా ఊరు వచ్చినప్పుడు కంపల్సరీ నేను చెప్పిన ప్లేసెస్ అన్నీ విజిట్ చేయండి. మీకు కూడా చాలా టైంపాస్గా అనిపిస్తుంది. ఒక మంచి ప్లేస్ చూశానన్న ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుంది మీకు. ఇదిగోండి పలాస్త్రి పట్టీలు కొట్టు. యాక్చువల్లీ అయితే క్లోజ్ చేసింది, ఈవినింగ్ టైం కదా, ఇంకా తీయలేదన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడి నుంచి అయితే చాలా దగ్గర అండి మా ఇంటికి. ఇక్కడ కొంచెం దూరం వెళ్ళాక గంగానమ్మ వారి గుడి ఉంటుందండి. ఇక్కడ గ్రామ దేవతల గుళ్ళు అంటారు కదా, అట్లాగనమాట. గుడి మటుకు చాలా పెద్దది. నేను మామూలుగా తీసేస్తున్నానండి, ఆటోలో వెళ్తున్నాను కదా అని. అదిగోండి ఇక్కడ తిరణాలు బాగా చేస్తారండి అమ్మవారికి. మా గ్రామ దేవత గుళ్ళో ఇది ఒక అమ్మవారి గుడి అండి. ఇంకోటి ఉంటుంది, అది నేను తీయలేదన్నమాట, ఎందుకంటే మాకు రైట్ సైడ్లో ఉంటుంది. నేను లెఫ్ట్ సైడ్ వ్యూ మొత్తం వీడియో తీశాను, నాకు ఇటు సైడ్ తీయడానికి కుదరలేదన్నమాట.
ఇంకా చూస్తున్న కొద్ది దగ్గర దగ్గరికి వచ్చేస్తున్నాము అని ఒక ఎగ్జైట్మెంట్లో ఉన్నాను ఇంటికి. అమ్మని చూస్తాను, బాబుని చూస్తాను, అక్కని చూస్తాను, నాన్నని. ఎమోషన్ కదండి ఆడపిల్లకి అమ్మ పుట్టిల్లంటేనే. నాకన్నా మా పిల్లలు ఇంకా హ్యాపీగా ఉంటారు చూడండి. ఇదిగోండి, ఇది మంచినీళ్ళ కాలువ అనమాట. ఇక్కడ శివాలయం ఉంది, శివుడి గుడి ఉందన్నమాట. ఇక్కడ శివరాత్రి బాగా చేస్తారండి. ఇంకా ఇదిగోండి ఇంకొంచెం దూరం లెఫ్ట్ సైడు ఇక్కడ మేము చదువుకున్న గవర్నమెంట్ స్కూల్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇంకా ఆటోలో మొత్తం వీడియో తీస్తున్నాను. క్లైమేట్ చూసారా ఎంత బాగుంది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మబ్బు పట్టేసిందండి. ఇంకొంచెం ముందుకెళ్తే కాళీకన్పేట వచ్చేస్తుంది. ఇక్కడ ఒక కాలువ ఉంటుందండి. ఇక్కడ ఫ్రూట్స్, సీ ఫుడ్ అంటే చేపలు, రొయ్యలు అవి దొరుకుతాయి అన్నమాట. ఇటు సైడే లెఫ్ట్ సైడు. ఇంకా లెఫ్ట్ సైడ్ ఇంకో టెంపుల్ ఉందండి, వినాయకుడి టెంపుల్. ఇక్కడ వినాయక చవితి కూడా బాగా చేస్తారు. ఇంకా ఇటు సైడ్ నాంచారమ్మ వారి గుడి ఉంది. ఇవి కూడా ఒక గ్రామ దేవతనండి. అక్కడ కూడా తిరునాళ్ళు బాగా చేస్తారు సంవత్సరానికి ఒకసారి. మొన్న మీకు పెట్టాను కదా వీడియో, మార్చి నెలలో కంపల్సరీ వస్తుంది అమ్మవారిది. ఇంకే లిటర్లీ మా ఇంటికి అయితే వచ్చేసాం. మా మమ్మీ మా అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయింది, ఎవరి పాప అనుకుంది. ఎందుకంటే మా మమ్మీ వెనకాల వైపు నుంచి వస్తుందన్నమాట, మా ఇంటి వెనక నుంచి. మా పాపను చూడలేదు, చూసి ఇంకా అయితే హగ్ చేసుకుని ముద్దులు పెట్టేస్తుంది. మా అమ్మాయి పెట్టేస్తుంది మా అమ్మ కన్నా ముందే. తనకు చాలా ఇష్టం వాళ్ళ అమ్మమ్మ అంటే చిన్నప్పటి నుంచి. ఎప్పుడు వచ్చారమ్మా అని అడుగుతుంది. ఇప్పుడే వచ్చానని చెప్తున్నానండి. అమ్మయ్య, ఇంక ఇంటికైతే వచ్చేసాము. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel అండి. వన్ మోర్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి. వాన బాగా పడుతుంది.